అన్న కొద్ది దారి వదిలితే వెళ్తాం. అదే మీరు కొద్ది దారి వదిలితే మేము వెళ్తాం.
నా మైక్ కొద్దిగా ఎత్తండి.
అశోకన్న.
ఉరి శిక్ష ఉరి శిక్ష విధించడం జరిగింది. Three nought two one twenty B I P C I P C sections కింద ఉరి శిక్ష విధించడం జరిగింది. మరియు త్రీ not సెవెన్కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా విధించడం జరిగింది. దర్యాప్తు అనంతరము పోలీసు వారు నూట ముప్పై మంది సాక్షులను సాక్షులను లిస్టు ఛార్జ్షీట్లో ఛార్జ్షీట్లో తెలియపరిచినారు. వారిలో యాభై ఏడు మంది సాక్షులను ప్రాసిక్యూషన్ విచారించింది. తర్వాత ఆ ఛార్జ్షీట్లో మొత్తం ఇరవై మూడు మందిని ముందు మనం ఇరవై మూడు మంది పైన ఛార్జ్షీట్ దాఖలా చేయడం జరిగింది. అందులో ఐదు మందిని ఐదు మంది పైన నేరం రుజువైంది. వా వారిలో ఒకరు చనిపోయినారు ముద్దాయిలు, ఒకరి పైన కేసు డిశ్చార్జ్ అయింది. మొత్తం ఇరవై మూడు మంది, అందులో ఒకరు చనిపోయినారు, ఒక ముద్దాయి చనిపోయినారు, ఒకరు డిస్ ఒకరి పైన డిశ్చార్జ్ అయింది. ఇప్పుడు ఈ ఐదు మంది పైన నేరం రుజువైంది.
మేడం, ఇండియాలోనే ఇది ప్రథమం అంటారమ్మా ఈ శిక్ష ఐదు మందికి వేయడం, శిక్ష వేయడం ఇది ప్రథమం, ఇండియాలోనే ఫస్ట్ అంటారు.
ఐదు మందికి
భారతదేశ న్యాయ చరిత్రలో ఇదే ప్రథమం అంటున్నారు మేడం, ఇది నిజమేనా?
అది చూడాలండి, చూడాలి చూడాలి.
ఈ తీర్పు సరే.
జిఎస్ఐ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈ కేసుకు సంబంధించి ఐదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు అప్పటి మన చిత్తూరు ప్రథమ పౌరురాలు మరియు మేయర్ అయినటువంటి కటారి అనురాధ దంపతులను మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఆఫీస్లో మారణాయుధాలతో దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఈ కేసును చిత్తూరు వన్ టౌన్ పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేసి దర్యాప్తు అనంతరము ఛార్జ్షీటు దాఖలా చేయడం జరిగింది. దీంట్లో ప్రాసిక్యూషన్ వారు సమర్పించిన సాక్ష్యాధారాలను ఆధారంగా కోర్టు వారు పరిశీలించిన పిమ్మట ఏ వన్ టు ఏ ఫైవ్కు ఉరిశిక్ష మరియు బాధిత కుటుంబీకులకు డెబ్బై లక్షల నష్టపరిహారం అవార్డు చేయడం జరిగింది. ఇందులో ముప్పై లక్షలు యాభై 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 లక్షలు కటారి కుటుంబం వారికి మరియు ఇరవై లక్షలు కంప్లైనెంట్ అయినటువంటి సతీష్ కుమార్ నాయుడుకి అవార్డు చేయడం జరిగింది.
యాభై లక్షలు.
ఈ కేసు విషయంగా ప్రాసిక్యూషన్ వారిని ప్రాసిక్యూషన్కి అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ బైరా రామకోటేశ్వరరావు గారికి మరియు మా deputy director of prosecutions Sadhu Prasad గారికి మరియు ప్రత్యేకంగా ప్రాసిక్యూషన్కి అసిస్ట్ చేసినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కెఎస్ జయరాం గారికి, బి నాగరాజు గారికి, ఆరవ అదనపు జిల్లా కోర్టు సిపి ఎం బాలాజీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ కేసులో సకాలంలో సాక్షులను ప్రవేశపెట్టిన కోర్టు మానిటరింగ్ సెల్ వారికి, కోర్టు సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి నా ఈ ప్రయాణంలో సహకరించిన సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, నిందితులకు ఎలాంటి శిక్ష పడింది?
ఏ వన్ అది యాడ్ చేస్తుంది కాదు.
Fifteen two thousand sixteen sixteen ఈ యొక్క సెషన్స్ కేసు రెండు పదహైదు పదకొండు రెండు వేల పదహైదులో జరిగిన ఈ మేయర్ మర్డర్ కేసు సంబంధించి సెషన్స్ కేసు ఇది. ఇది పదహైదవ సంవత్సరంలో జరిగింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఛార్జ్ షీట్ వేశారు. దాన్ని వే వేసిన తర్వాత సెషన్స్ కేసు నెంబర్ నూట పది బై రెండు వేల పదహారుగా రిజిస్టర్ అయింది. దీనిలో ఇది దాదాపు దాదాపు నూట ముప్పై ఆరు మంది విట్నెసెస్లు నమోదు చేసినారు.
ముప్పై witnesses one thirty including I O.
దీన్ని దాంట్లో దాదాపు యాభై ఏడు మంది విట్నెసెస్ని విచారించినారు. దీంట్లో ఏ కేసులు నమోదు చేశారంటే కుట్ర one twenty B read with three not two అంటే మర్డర్ చేయడానికి కుట్ర పన్నినట్లు, రెండు ఆ కుట్ర కుట్ర murder in pursuance of the conspiracy, ఆ కాన్స్పిరసీని ఆధారంగా చేసుకుని మర్డర్ చేసినట్లు. దీంట్లో వచ్చి మేయర్ అనురాధ గారు అప్పటి మేయర్, తర్వాత ఆమె భర్త కటారి మోహన్ గారు, తర్వాత ఇంకొక అతను సతీష్ అనే సతీష్ అనే అతను గాయపడ్డారు. కటారి మోహను అను అనురాధ గారు చనిపోయినారు. ఇది దాదాపు చాలా పెండింగ్ తర్వాత సుప్రీంకోర్టు దీని మీద చర్య తీసుకుని త్వర త్వరగా జరపాలని చెప్పిన తర్వాత టూ థౌజండ్ టూలో ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇది ట్రయల్ కమెన్స్ అయింది. అంత చాలా ట్రయల్ కమెన్స్ అయిన తర్వాత మొన్న ఇరవై నాలుగో తేదీ గౌరవనీయులైన జడ్జి గారు నైన్త్ ఏడీజే గారు దీంట్లో మొత్తం ముద్దాయిలు వచ్చి ఇరవై మూడు మంది. ఇరవై మూడు మందిలో ఒకరు ముందుగానే డిశ్చార్జ్ అయిపోయారు, కాసారం రమేష్ అనేసి. తర్వాత ఇంకొక అతను శ్రీనివాసాచార్య అతను చనిపోయినాడు. మిగతా మిగతా వాళ్ళల్లో మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ని అక్విట్ చేశారు అన్ని ఛార్జెస్. దీంట్లో ఏమంటే conspiracy, murder, three not attempt murder, arms act, arms act absconding, next ఇంకోటి వచ్చి ఈ నిందితులకు హార్బరింగ్. ఇన్ని ఇన్ని కేసులు నమోదు చేసినారు. అన్ని కేసులు కొట్టేసి చిట్ట చివరికి ఐదు మందికి అంటే రామ శ్రీరామ్ చంద్రశేఖర్ అలియాస్ చింటూ, నెక్స్ట్ వచ్చి వెంక Venkatachalapathi from Mulbagal, next A three Jaya Jaya Jayaprakash Reddy, A four Manjunath, A five వచ్చి Venkatesh.
Venkatachalapathi, Jayaprakash, Manjunath, Venkatesh.
వీళ్ళు ఐదు మందికి కన్విక్షన్ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు అది ఇరవై నాలుగో తేదీ.
Twenty four ఇరవై నాలుగు.
తర్వాత దీని దీనిపైన ఎటువంటి సెంటెన్స్ చెప్పాలా, శిక్ష ఏమి విధించాలా అనే దానికి రెండు రోజులుగా మొత్తం జరిగింది, ప్రాసెస్ అంతా జరిగింది. నిన్న ఆర్గ్యుమెంట్స్ విన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వీళ్ళకి డెత్ పెనాల్టీ వేయాలని చెప్పి ఆర్గ్యూ చేశారు. నేను డెత్ పెనాల్టీ వేసే కేసు కాదు ఇది, it not a rarest of rare case, అర్థమైందా అని మేము ఆర్గ్యూ చేశాము. ఈరోజు తుది తీర్పు జడ్జి గారు వెలువరించినారు. వెలుస్తూ వాళ్ళకి హ్యాంగింగ్ ఇచ్చారు, ఉరి టిల్ డెత్ టిల్ డెత్ ఇచ్చారు. వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి దీన్ని డిస్ట్రిక్ట్ కోర్టు చెప్పిన తర్వాత ప్రొసీజర్ ప్రకారము కన్ఫర్మేషన్కి హైకోర్టుకు పంపిస్తారు. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కన్ఫర్మేషన్ వింటుంది, ఇవి ఇదొక సబబేనా, ఈ ఉరిశిక్ష విధించడం సబబేనా అని. అదేవిధంగా అక్యూజ్డ్కి అక్యూజ్డ్ కూడా అప్పీల్ పోయేదానికి అవకాశం ఉంది, వాళ్ళు అక్యూ పోతారు పోతారనమాట. అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు, ఆ డెత్ సెంటెన్సెస్ విధించిన ఖైదీలుగా సెంట్రల్ ప్రిజన్లో మా ప్రాబబుల్గా కడప సెంట్రల్ ప్రిజన్లో వీళ్ళని ఉంచుతారనమాట. ఉంచిన తర్వాత ఆ డెత్ సెంటెన్స్ అయ్యేంత వరకు వాళ్ళు కడప ప్రిజన్లోనే ఉంటారు. ఇది తర్వాత ఇప్పుడు హైకోర్టు చే హైకోర్టు చేతుల్లో ఉంది. దీంట్లో సాక్ష్యాధారాలు సాక్ష్యాధారాలు ఒక మూలంగా చూస్తే ఇది యాక్చువల్గా నేను కామెంట్ చేయకూడదు, కానీ దీనిలో కన్విక్షన్ ఇవ్వడానికి కన్విక్షన్ ఇవ్వడానికి కూడా కొట్టేయడానికి హైకోర్టు చాలా అవకాశాలు ఉన్నాయి.
గౌరవనీయులైన జడ్జిలు గారే దీంట్లో ఇన్వెస్టిగేషన్లో చాలా లాక్యునాస్ ఉన్నాయని చెప్పి దీంట్లో సాక్ష్యం చెప్పిన చాలామందికి ఇప్పుడు పెర్జురీ నోటీసులు పంపించి ఎంక్వైరీ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏమంటే, కాకపోతే ఏమంటే ఈ కోర్టు వరకు ఇది ఫైనల్ జడ్జిమెంట్. దీనిపైన హైకోర్టుకు పోతున్నాము. హైకోర్టులో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను మేము నమ్ము నమ్ముతు నమ్ముతున్నాము. ఇది ఇప్పుడు.